Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదను. మలాకి గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనము. దేవుడు చేసిన ఉపకారములన్నిటినీ ఆలోచించి చూచిన దావీదు హృదయము ఏమి చెల్లించగలనని ఆవేదన చెందెను. నేడు మనకు కూడా దేవుడు ఎన్నో మేలు చేసి ఉండగా మనము శక్తి కొలది దేవునికి చెల్లిస్తున్నామా? ఈ భూమి మీద మనకు లభించిన గొప్ప ధన్యత ప్రభువుకు ఇచ్చుటయే. మనము ప్రభువుకు ఇచ్చినప్పుడు ఆయన హృదయము సంతోషించుచున్నది, మన హృదయము ఆనందించుచున్నది. పుచ్చుకునుట కంటే ఇచ్చుట ధన్యత. పేదలను కనికరించి ఇచ్చినప్పుడు ప్రభువుకు అప్పిచ్చినట్లుగా భావించుచున్నాడు. నిశ్చయముగా ఆయన మనకు తిరిగి ఇచ్చుచున్నాడు. ఆకాశపు వాకిండ్లను విప్పుదును అని వాగ్దానం చేసి ఉన్నాడు. ఆయన కొలిచి ఇచ్చేవాడు కాదు, కుమ్మరించేవాడు. ఆయన మనలను శిరసుగా ఉండాలని, పైవానిగా ఉండాలని కోరుచున్నారు. ప్రభువుకు మనం ఇచ్చినప్పుడు ధారాళముగా ఇవ్వాలి, కానీ లెక్క చూడకూడదు. ప్రభువునకు ధనము మాత్రమే కాదు, మన తలాంతులను మన సమయము కూడా సమర్పించాలి. హన్నా తనకు బిడ్డ కలుగక మునుపే ఆ బిడ్డను ప్రభువునకు ఇచ్చుటకు తీర్మానించెను కదా. కాబట్టి మనము కూడా అట్టి తీర్మానము కలిగి ప్రభు కొరకు ఇవ్వాలి, సమర్పించాలి. అప్పుడు మనము ఆశీర్వదింపబడుతాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.